చాలామంది ట్రోల్స్ కూడా చేసిర్రు, ఫేక్ పైసల కోసం అది ఇది అని చెప్పి. పైసల కోసం ఫేక్ అది ఇది అనుకుంటే మేము ఇంతవరకు వచ్చేదాన్ని కాదు, నేను మా ఇంట్లో ఉండేదాన్ని కాదు, మా అన్న కూడా కెమెరాలోకి వచ్చేవాడు కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్
కొన్ని రోజులు వీడియోలు చేయదామే, వీడియోలు బంద్ చేపిస్తున్నాము. ఇంకా నువ్వు వీడియోలు చేస్తావు అంటే మాకు కాకుండా ఇక మేము నీకు వద్దు, నువ్వు మాకు వద్దు.
ఎందుకురా మరి ఇప్పుడు?
వద్దాక కమెంట్స్ మొత్తం గలీజ్ గలీజ్ వస్తున్నాయి.
ఒరే కామెంట్లు ఈమెకేం గలీజ్ వస్తలే, ఈమెకు మంచిగా వస్తున్నాయిరా, ఈమె మంచిగా ఉండాలని
ఏందిరా పంచాయతీ?
వద్దాక వద్దు, చాలా సఫర్ అవుతున్నాం మీ వల్ల మా ఇంట్లో అందరూ.
వస్తుంది.
ఇప్పుడు ఏం చేస్తుంది వీడియోలు చేయకుండా మరి?
ఏం సనా
వీడియోలు చేయకుండా ఇంట్లో ఉంటుంది, మేము చూసుకుంటాం, మేము లేమా చూసుకోనీకే.
మరి మేమేమవ్వాలిరా, దాన్ని నమ్ముకొని ఉన్నాము.
మరి ఛానల్ ఏం చేస్తావు?
నేను కాలు పట్టుకొని ఎంత బతిమలాడినా తెలుసా వాళ్ళని, ప్లీజ్ నాకు అది తప్ప ఇంకా నా కెరియర్ ఏం లేదు. నేను యూట్యూబ్ గురించి స్టడీస్ వదిలేసుకున్నా, అన్నీ దాని గురించి వదిలేసుకున్నా.
కాదురా ఇప్పుడు నీకు చూసుకుంటే ఇప్పుడు ఇది తప్పు పడిపోతుంది కదా, ఇది తప్పు.
కాదక్క నేను మాట్లాడుతున్నా, తప్పు కాదక్క, వద్దు, అవసరం లేదక్క. ఇంట్లో వాళ్ళు అందరూ సఫర్ అవుతున్నారు అక్క, ఏం చెప్పాలి మీకు చెప్పండి. ఇంట్లో వాళ్ళకి మాకు బాధ తెలుస్తుంది. మీరు వచ్చి చూస్తారా మా ఇంట్లో ఏమవుతుందో?
అసలు వాడు వీడియోలో
మమ్మీ డాడీ పొద్దున్న లేచి ఏడుస్తున్నారు, ఏడుస్తున్నారు చేస్తున్నారు.
నేనేం మాట్లాడాలి?
ఇప్పుడేమో చెప్పు,
ఏమేమో చెప్తే అర్థం కాదు, ఏం కాదు,
రేయ్
అర్థం చేసుకోలే. ఇప్పుడు మేమా
అర్థం చేసుకో కాదా? ఎంత చెప్పాలా మీకు? ఇప్పుడు మా ఇంట్లో పొద్దున్న లేచి ఏడుస్తున్నారు. మా డాడీకి ఎంత పేరు ఉంది, 10 మంది దగ్గరకు పోవాలంటే అదవుతుంది, ముఖం చూపించకుండా అవుతుంది. ఏంది అది?
దీనిదే తప్పు మేము అన్నా.
ఈమెకి ఎంత చెప్పాలి, ఎంత చెప్పాలి?
అరే
Hi guys, welcome back to our channel Gully Pori. So ఈరోజు వచ్చేసి ఏం జరిగిందంటే మా ఇంట్లో పెద్ద స్టోరీ అయిపోయింది వీడియోలో గురించి, కామెంట్స్లు అన్నీ చదివి మా ఇంట్లో. సో నేను ఎంత బతిమాలను మా అన్నని, వద్దు మణికొండకు వద్దు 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 అన్నా సరే మణికొండకు తీసుకొని వచ్చిండు. ఇప్పుడు నేను లైఫ్ టైం వీడియోస్ చెయ్యొద్దు అని చెప్పి ఇంట్లో నుంచి చాలా ప్రెజర్ వచ్చేస్తుంది నాకు. ఇప్పుడు నేను మౌనికక్క వాళ్ళకి అది ఎట్లా చెప్పాలో అర్థం అవుతలేదు. వీడేమో నేను చెప్తాదా, ఏముంది లైఫ్ గురించి చెప్పడంలో తప్పు లేదు, ఏం కాదు, వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు, వాళ్ళు కూడా అమ్మాయిలే కదా అని చెప్పి మాట్లాడుతున్నాడు. అసలు ఏం జరుగుతుంది ఏం అర్థం అవుతలేదు. నేను చాలాసార్లు రిక్వెస్ట్ చేసిన, వద్దు ప్లీజ్ గైస్ కామెంట్స్ పెట్టకండి, అట్లా మా ఫ్యామిలీ సఫర్ అవుతారని చెప్పి నేను ఏడ్చుకుంటా కూడా చెప్పిన, అయినా సరే మీరు వినలేరు. చాలామంది ట్రోల్స్ కూడా చేసిర్రు, ఫేక్ పైసల కోసం అది ఇది అని చెప్పి. పైసల కోసం ఫేక్ అది ఇది అనుకుంటే మేము ఇంతవరకు వచ్చేదాన్ని కాదు, నేను మా ఇంట్లో ఉండేదాన్ని కాదు, మా అన్న కూడా కెమెరాలోకి వచ్చేవాడు కాదు. First of all వాడు ఎవడో ఉన్నాడు ట్రోల్ చేసిండు, వాడిని ముడ్డ ఉడిపేస్తా, ఇది కూడా చెప్తున్నా. నేను వాడిది ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తా ఇన్స్టాలో. సో ఇట్లా మొత్తం అవుతూనే ఉంది. సో ఈరోజు చాలా సీరియస్ అయిపోయింది మా అన్న. వాడే మాట్లాడతాడంటే మీరే వినండి గైస్, నేను ఏం చేయలేను, నా చేతిలో ఏం లేదు.
సో గ్యాస్ అందుకే నేను ఏమంటున్నా అంటే కమెంట్స్ మొత్తం గలీజ్ గలీజ్ వస్తున్నాయి. కొన్ని రోజులు వీడియోలు చేయదామే, వీడియోలు బంద్ చేపిస్తున్నాము. ఇంకా నువ్వు వీడియోలు చేస్తావు అంటే మాకు కాకుండా ఇక మేము నీకు వద్దు, నువ్వు మాకు వద్దు.
అట్లా
అర్థమవుతుందా? నేను చాలా గలీజ్ అవుతున్నా మా దోస్తుల దగ్గర బయటికి పోతుంటే అందరు ఎట్లా అంటున్నారు తెలుసా, ముఖం చూపించుకోకుండా అవుతున్నా నేను.
నేను ఏం చేయాలి?
ఏం చెప్పాలి చెప్పు?
వాడు దోస్తులతో తిరుగుతారు, అందరు పోయిన దగ్గర అదే అడుగుతురంట. ఏం చేయాలి నేను చెప్పండి మీరే. వీడు మౌనికక్క వాళ్ళకి ఎట్లా చెప్పాలి? వాళ్ళు నన్ను నమ్ముకొని ఉన్నారు, నన్ను నమ్ముకొని వాళ్ళు వేరే వాళ్ళు వద్దనుకున్నారు. ఇప్పుడు వాళ్ళకి చెప్తే వాళ్ళ రియాక్షన్ ఎట్లుంటుందో, వాళ్ళని కూడా రమ్మని చెప్పిన. నువ్వే చెప్పు మౌనికక్క వాళ్ళకి, నేనేం చెప్పాను, నీ డిసిషన్ కాబట్టి నువ్వే మాట్లాడు.
నేనే చెప్తా మౌనిక అక్కకి, నేనే చెప్తా.
నువ్వే మాట్లాడు.
నువ్వు మాకు కాదనుకొని మళ్ళీ వీడియోలు తీసే నువ్వు మాకొద్దు, మేము నీకొద్దు.
ఏమైంది?
అందరు తొందర రమ్మన్నావు, కార్ వేసుకున్నా, ఎంజీలో 1000 రూపాయలు డీజిల్ కొట్టింది, ఇటు దాకా రాలేకపోతున్నా.
పెద్ద స్టోరీ అయింది వినండి. నేను స్కూటీ తీసుకొని వచ్చినాను, ఎట్లా తీసుకొచ్చినాడు మాట్లాడు, వాడేమో మాట్లాడతాడు,
క్యా హువా?
ఏమైంది?
ఏమైంది?
కాదాక వీడియోలు బంద్ చేద్దాం అనుకుంటున్నాం మా ఇంట్లో అందరూ.
నువ్వు చేస్తలేవుగా వీడియోలు, ఎందుకురా మరి ఇప్పుడు?
చెల్లేది వద్దాక, కమెంట్స్ మొత్తం గలీజ్ గలీజ్ వస్తున్నాయి.
ఒరే కామెంట్లో ఈమెకేం గలీజ్ వస్తలే, ఈమెకు మంచిగా వస్తున్నాయి రా, ఈమె మంచిగా ఉండాలని
ఏందిరా పంచాయతీ?
వద్దాక వద్దు, చాలా సఫర్ అవుతున్నాం దీని వల్ల మా ఇంట్లో అందరూ.
వస్తుంది. నువ్వు మాట్లాడింది ఎనికింద వచ్చిగా.
కైకు భాయ్ క్యా హోతా అభి వీడియో కామెంట్స్ నక్కో పకడాలో.
నై నాకు ఘర్ మే పూరే బహుత్ సఫర్ హో రే.
తెలుగులో కూడా మాట్లాడతాడు వాడు.
అరే కాదురా, ఇప్పుడు ఆమె అదే నమ్ముకొని ఉంది కదా. ఇప్పుడు మేమైనా సరే ఇప్పుడు దీనికోసమే కదా అందరినీ దూరం పెట్టినాం.
వద్దాక వీడియోలు వద్దు అసలు.
ఇప్పుడు ఏం చేస్తుంది వీడియోలు చేయకుండా మరి?
ఏం సనా
వీడియోలు చేయకుండా ఇంట్లో ఉంటుంది, మేము చూసుకుంటాం, మేము లేమో చూసుకోనీకే.
మరి మేమేమవ్వాలిరా, దాన్ని నమ్ముకొని ఉన్నాము.
నువ్వు అమ్ముకున్నారు కానీ మాకు మొత్తం గలీజ్ అవుతుంది.
ఇట్రా, ఆగరా
వాడు ఏం మాట్లాడాడే, నీకు తెలియదు వాడి గురించి. వాడు ఇప్పుడు సైడ్కి తీసుకొని మాట్లాడతాడు, కొట్టి తింటాడు నన్ను.
ఆగరా ఆగరా, కొట్టి తింటారండి ఇంత పిచ్చప్పుగా ఉంది. ఏ ఇటు రావే, మానేసి ఏం చేస్తావు?
నిజంగా
అరే ఆగరా, నేనేమన్నా ఏం ఫోర్స్ చేయమా, ఆగు.
అసలు ఏం జరిగింది చెప్పాలా? ఇగో ఒక పిచ్చి సుల్లిగా ట్రోల్ చేసిండే, ఆ వీడియో నీకు పంపించిన, నువ్వు చూడలేవు. ఆడు ఎట్లా పడితే అట్లా ట్రోల్ చేసిండు. అది కాకుండా కామెంట్లలో ఏమేమో పెడుతురంటే గలీజ్ గలీజ్గా పెడుతుంటే వాడు ఫ్రెండ్స్ దగ్గరికి పోతే అడుగుతురంటే ఫ్రెండ్స్, ఏందిరా మీ చెల్లె అట్లుంది, అట్లా చేస్తుంది, ఇట్లా చేస్తుంది, ఇన్ని రోజులు బాగానే ఉన్నారు కదా, ఇప్పుడు ఏమైంది, ఎవరిది తప్పు, ఏంది అది ఇది అని చెప్పి చాలా మాట్లాడుతున్నారు.
నలుగురు
ఇప్పుడు నేను మా ఇంట్లో గల్లీ నుంచి ఇట్లా పోయినా సరే ఏమైంది ఏమైంది అని టార్చర్ చేస్తున్నారు. మా డాడీకి అదే, మా మమ్మీకి అదే.
కావే, ఇప్పుడు ఇప్పుడు ఇది ఇప్పుడు ఇది చెయ్యను అంటే
నాకు చెయ్యాలని ఇంట్రెస్ట్ ఉంది. వాళ్ళు ఇప్పుడు ఏమంటారు తెలుసా, సరే నీకు వీడియోస్ కావాలంటే మమ్మల్ని వదిలేసి వెళ్ళిపో అని చెప్పి చెప్తారు.
సో నేను ఏమంటున్నా, నిన్ను అంటలేను, నువ్వు ఊపించుకొని తెంగాలి. కానీ ఇప్పుడు డైరెక్ట్ సడన్ గా చెప్తే మేమేం చేస్తామే మరి? ఫ్యాన్స్ మరి ఛానల్ ఏం చేస్తావు?
నేను కాలు పట్టుకొని ఎంత బతిమలాడినా తెలుసా వాళ్ళని, ప్లీజ్ నాకు అది తప్ప ఇంకా నా కెరియర్ ఏం లేదు, నేను యూట్యూబ్ గురించి స్టడీస్ వదిలేసుకున్నా, అన్నీ దాని గురించి వదిలేసుకున్నా.
చేసుకున్నా కదా, ఇది ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి అంటే కూడా వాళ్ళు అస్సలు వినట్లేదు. అవసరం లేదు, అది లేదు, ఇది లేదు అని చెప్పి మస్తు ఏడ్చింది మా మమ్మీ కూడా, వద్దు అది ఇది అని చెప్పి.
ఇప్పుడు ఏంది నువ్వు నీ ఫైనల్ డిసిషన్ ఏంది?
నా ఫైనల్ డిసిషన్ ఏముంది, వాళ్ళు వదిలేసేయండి అని మాట్లాడుతారు.
కాదురా, ఇప్పుడు నీకు చూసుకుంటే ఇప్పుడు ఇది తప్పు పడిపోతుంది కదా, ఇది తప్పు.
కాదక్క నేను మాట్లాడుతున్నా, తప్పు కాదక్క, వద్దు, అవసరం లేదక్క. ఇంట్లో వాళ్ళు అందరూ సఫర్ అవుతున్నారు అక్క. ఏం చెప్పాలి మీకు చెప్పండి? ఇంట్లో వాళ్ళకి మాకు బాధ తెలుస్తుంది. మీరు వచ్చి చూస్తారా మా ఇంట్లో ఏమవుతుందో?
అసలు వాడు వీడియోలో రాడు, వాడు వీడియో పెట్టి మరీ చెప్తున్నాడు అంటే నాకు పిచ్చి వేస్తుంది.
మా ఇంట్లో ఎంత సఫర్ అవుతుందో తెలుసా అక్క? మా మమ్మీ డాడీ పొద్దున్న లేచి
ఏంటి
నేనేం మాట్లాడాలి?
ఏడుస్తున్నారు, ఏడుస్తున్నారు చేస్తున్నారు.
ఇప్పుడేమో చెప్పు.
ఏమేమో చెప్తే అర్థం కాదు, ఏం కాదు.
రేయ్ కొట్టకరా,
మంచిగా చెప్తే వినదు చేయదు.
చూసినా నేను చెప్తారా,
ఎంత చెప్పాలి అక్క, ఎంత చెప్పాలి,
నవ్వుతుంది కొడితే పిచ్చిదానా.
సీరియస్ అవుతుంది టాపిక్.
అటు జరుగు.
కాదురా, నువ్వైనా అర్థం చేసుకోలే.
ఎంత చెప్పాలి?
ఇప్పుడు మేమా
అర్థం చేసుకో కాదా? ఎంత చెప్పాలి మీకు? ఇప్పుడు మా ఇంట్లో పొద్దున్న లేచి ఏడుస్తున్నారు. మా డాడీకి ఎంత పేరు ఉంది, 10 మంది దగ్గరకు పోవాలంటే అదవుతుంది, ముఖం చూపించకుండా అవుతుంది. ఏంది అది?
దీనిదే తప్పు మేము అన్నా.
ఈమెకి ఎంత చెప్పాలి, ఎంత చెప్పాలి
అరే
అరే చూడే, పొద్దున్న నుంచి అవే గొడవలు అవుతున్నాయి.
ఒరేయ్
చెప్తే వినదు చేయదు.
ఏంద్రా వాడిని ఫస్ట్ టైం అట్లా చూస్తున్నా, వాడు అంత సీరియస్ ఫస్ట్ టైం చూస్తున్నా.
నువ్వు కింద పో, ఇంట్లో పోతాను తీసుకున్నా సరేనా?
ఇంత సీరియస్ ఉందంటే మరి ఆపే మరి కొంచెం రోజులు వాడి మీద చేతేసేంత వరకు వచ్చిందంటే వదిలే, నాకే భయం వేస్తుంది.
ఏం చేయాలి నేను, నా మొడ్డల బతుకు
ఏంటే దీని నుంచి
నేనేం చేయాలి? నా తమ్ముడు అదే చేస్తాడు.
మొత్తం.
బయట ఇల్లు నుంచి వెళ్ళిపోయింది, డైరెక్ట్ యూట్యూబ్ నుంచి వెళ్ళిపోతుంది, లైఫ్ లో నుంచి కూడా వెళ్ళిపోతే డైరెక్ట్.
తెంగేమని ఇంకా నేను తెంగేసి ఎందుకు?
ఇంకేం
నువ్వు కూడా తెంగేసినావు కదా, దానికి చెప్తున్నావు.
ఒకసారి మీరే చూస్తారు కదా వాడు ఎంత సీరియస్ అవుతున్నాడు చూస్తున్నారు కదా.
వాడు అంత సీరియస్ ఉన్నాడు, వాడు అసలు యూట్యూబ్ లోకే రాడేవాడు అసలు అంత సీరియస్ గా వాడు అంత కొడుతుండు ఆ పిల్లని, నాకు భయం వేస్తుంది.
ఇలా ఎవరి బాధలు వాళ్ళకు ఉన్నాయి. మరి ఏం చేద్దాం?
అవును వాడు చెప్పింది కరెక్టే, ఆడపిల్లలు అయి ఉండి వీడియోలో లిమిట్స్ లేకుండా వీడియోలు చేసి ఇప్పుడు బ్రేకప్ అన్ని మాటలు అంటారు, పబ్లిక్ అంటారు, చుట్టుపక్కల అని దొబ్బించుకుంటారు, నాకు తెలుసు. ఆయన వాడిదేం తప్పలేదు, ఎందుకంటే వాడు అన్న అవుతాడు దీనికి 10 మంది, నా తమ్ముడినైనా 10 మంది అంటారు, మీ అక్కేంద్ర అట్లా మాట్లాడితే, మీ అక్కేంద్ర వాళ్ళతో తిరిగితే, మీ అక్కేంద్ర మీ ఇంట్లో పట్టించుకోవాలని నన్ను కూడా అంటారు.
మన బతుక ఆల్రెడీ ఆగం అయిపోయింది. వాళ్ళు చెప్పిన మాట వింటే ఇప్పటికన్నా బాగుపడతాం, అర్థం చేసుకో.
కానీ ఆ యూట్యూబ్ మానేపిస్తారు, కానీ వచ్చి షూట్లు పట్టించుకుని 2 రోజులు షూట్లు 4 రోజులు ఇంట్లో ఉంటే ఓకే, కానీ డైరెక్ట్ యూట్యూబ్ మానేసి అంటారు. దానికి రంజాన్ వస్తుంది, ఏమేమో ప్లాన్ చేసుకు
పోనీ ఇట్లా ఎప్పుడైనా రంజాన్ వస్తుంది, ఎట్లా నేను కూడా మానేయాల్సి వస్తుంది. వెళ్ళి ఇంట్లో ఉండు, మీకంటే సోర్స్ ఉంది, నాకంటే అది కూడా లేదు. నేను తప్పక చేయాలి.
మరి.
నేను
అరే అది మానేసుకొని నువ్వు బి భలే మాట్లాడుతావు, నాకైతే ఇష్టం లేదే. సరే నువ్వు వెళ్ళి మీ ఇంట్లో మీ డాడీతో మాట్లాడి
ఇంట్లో మాటలు వినాలి కదా దినా.
వస్తే ఏం మాట్లాడాలి నువ్వే ఇప్పుడు ఆడ అంత సీరియస్ అవుతుంది మేము ముంగటనే.
ఒక డిసిషన్ తీసుకోండి.
పొద్దున్న నుంచి ఎంత రచ్చరచ్చ చేసిండు తెలుసా, ఇంట్లో అన్ని వలగొట్టేసిండు తెలుసా ఇంట్లో కూడా.
ఏందే ఈ మొడ్డల పంచాయతీలు అన్నీ చిరాగ్గా. బా
నేనేం చెప్పాలి చెప్పు, అందుకోసమే నేను మిమ్మల్ని పిలిపించి. నేను
ఏందే చెప్పావా?
ఎప్పుడు నీతో వచ్చేదాన్ని.
నేను ఏం చెప్పాలి?
ఏం చెప్పాలేంది దోస్తాని వాడికి నువ్వు చెప్తానే వింటారు.
ఇదిగో ఎంత తమ్ముడైనా సరే మా తమ్ముడు కూడా అలానే చేసిండు ఒక రోజు. ఇప్పుడు నేను వాడికి ఏం చెప్పాలి? నువ్వు ఉన్నావు, నువ్వు చూస్తావా, మా ఇంటి నీ దాకా ఏం వస్తుంది, మా ఫ్యామిలీ దాకా వస్తుంది అంటే నేను ఏడబెట్టుకోవాలి నా తలకాయ తీసి.
ఇప్పుడు చాలా నీ ఓన్ డిసిషన్ సనా, ఎవరిది ఏం లేదు. నీకు నచ్చితే
వాళ్ళు ఏమంటారు తెలుసా, నీకు వీడియో రావాలంటే వదిలేసి వెళ్ళిపో అని చెప్పి క్లారిటీగా చెప్తారు మొహం మీదనే.
ఇప్పుడు ఫ్యామిలీ కావాలా యూట్యూబ్ కావాలని క్వశ్చన్ వరకు వస్తే రెండు మేనేజ్ చేస్తా అని నువ్వు మేనేజ్, ఇప్పుడు ఇది మేనేజ్ చేయాలి కానీ మనం ఎట్లా మాట్లాడతామే వాళ్ళ ఫ్యామిలీ తోటి?
నాకు రెండు కావాలి.
మరి అందుకే నేనేం మాట్లాడతలేదు.
వాడు అంత సీరియస్ గా మా ముందు చేసి తింటున్నాడు, మేము ఏం మాట్లాడతాం?
పోనీ ఇంటికి వచ్చి మాట్లాడాలా చెప్పు.
మీరు ఇంటికి వచ్చి మాట్లాడినాక మీరు పోయిన తర్వాత మళ్ళీ నన్ను కొడతారు, ఓకేనా?
పోనీలే కొట్టించుకో, ఏం కాదు కానీ ఇంటికి వచ్చి మాట్లాడతా మాకు.
వద్దే ఏసనా, నీకు ఇబ్బంది ఉన్నప్పుడు మాట్లాడుకొని డిసిషన్ తీసుకో. ఇప్పుడు
ఏం మాట్లాడాలి, మాట్లాడి మాట్లాడి పిచ్చిలేస్తుంది నాకు.
ఊరి నిన్ననే కదా నేను వచ్చిన ఇంటికి.
అదే చెప్తున్నా, మీరు ఎందుకంత రియాక్ట్ అవుతారు
ప్రాంక్ అన్నా కానీ నాకు భయం వేస్తుంది.
అసలు?
యూట్యూబ్ వరకు
అలాంటివి
కాదే నిన్ననే వాళ్ళ ఇంటికి వచ్చినాని.
వస్తే నాకు కోపం వస్తుంది
ప్రాంక్ అలాంటివి ఎవరైనా చేసి కొడతాడమ్మా అన్నాడు. నిజంగా చెప్పాలంటే ఇది ప్రాంకే చేసినాం.
అసలు. ఇలా అసలు
దీనా
వాడు యాక్టింగ్ చూడే, వాడు ఎట్లా కొట్టు చనిపోతుంటే వాడికి ఒక్కటి చెప్తే ఒకటి చేసిండు.
వాడేడి?
నిజం నాకు యూట్యూబ్ వరకు వచ్చేసరికి అసలు నాకు మైండ్ పనిచేయదు, పిచ్చి దెంగింది.
ఒరే నేను అప్పటికి తప్పు కొడుతుంది, నిన్ననే కొట్టిన వీడియో వీళ్ళ ఇంటికి వెళ్ళి.
వాడు ఎటు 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 పోయిండే, ఆడు ఎటు పోయిండు?
దెంగేసి నేను దవడకి దెంగి నేను అప్పుడు అవు చాలా వీళ్ళ రాడు అసలు, వీళ్ళ మమ్మీ కూడా యూట్యూబ్లోకి రావట్లేదు,
కానీ నిజంగానే సఫర్ అవుతారు కామెంట్స్ గురించి అవన్నీ అడుగుతారు. కానీ నేను చెప్పిన లైట్ తీసుకోండి ఏం కాదు ముట్ట అవన్నీ పట్టించుకుంటే లైట్.
చూసుకుంటా అని చెప్పింది. అదే సడన్ గా ఏంది ఇట్లా మాట్లాడుతున్నా, నేను పిచ్చి షాకు. అదేంది ఇప్పటికిప్పుడు డిసిషన్ మార్చుకున్నాడు.
నిన్న నేను వీడియో కొడితే వాడు తమ్ముడు ఇలా పట్టుకున్నాడు కెమెరా,
వాడికి నేను జస్ట్ రెండు మూడు డైలాగులు చెప్తే వాడు అన్ని డైలాగులు చెప్పి కొట్టేసి వెళ్ళిపోయినాడు. ఎటు పోయినాడు గ్యాప్లా?
ఏ పోయా.
ఇంట్లోకి వెళ్ళి ఉంటాడు.
సో గైస్
మా అన్న కూడా యూట్యూబర్ అయిపోతాడు గాయ్స్. రాను రాను వాడు యాక్టింగ్ చూడు, వాడు చూడు, ఫీజులు అవుట్ అయిపోయినాయి ఇద్దరు. వాడు ఎటు పోయిండు?
నువ్వు ఎందుకు అది అంటే ఇప్పుడు నువ్వు ఊరికే నవ్వుతూ ఉంటావు,
వాడు కొట్టగా నేను ఎందుకు నవ్వినా? కానీ ఎవరైనా కొడితే నిజంగా నేను నవ్వుతా.
నవ్వుతుంది కొడితే.
అందుకే నేను నవ్వుతున్నా.
అప్పట్లో కూడా ఎవరైనా కొడితే నవ్వుతుండే. ఒకసారి రిషి తుక్కు తుక్కు కొట్టిండే, పిల్లలు నవ్వుతుంది. అన్ని దెబ్బలు తగిలితే నేను చచ్చిపోతా, కానీ నవ్వుతుంది. సో
గాయ్స్ ఎట్లుంది ప్రాంక్? ఇట్లా చేయాలి, ఎప్పుడు ఏడుచుకుంటా ఊడుచుకుంటా ఏం తిరుగుతావు, ఇలాంటి ప్రాంకులు కూడా చేయాలి.
కానీ నేనైతే నిజమే అనుకున్నా, ఎందుకంటే రంజాన్ వస్తుంది కదా, పక్కా ఇది నిజమే అనుకున్నా పక్కా.
చూడు నిజం కాదు, జస్ట్ ఏదో.
సో గైస్ బాయ్.
గాయ్స్ ఈ Video నచ్చినట్టయితే like, share, comment and subscribe to Gully Poris.
Like, comment.
ఇట్లానే మంచి మంచి కంటెంట్స్ మీ ముందుకు వస్తాం. Bye guys.